హలో అండి, ఈరోజైతే నేను మంచి రెసిపీ ఒకటి చెప్తాను రండి. నేనైతే ఫస్ట్ మామూలు శనగపిండిలో కొంచెం సాల్ట్ వేసి ఇలా కొంచెం చిన్న చిన్న బజ్జీల్లా వేసుకుంటున్నాను అనమాట. నేను ఇది ఇన్స్టాగ్రామ్లో చూసానండి రెసిపీ. చూడగానే ఎందుకో క్రేవింగ్స్ అనిపించినాయి, తినాలి అని అనిపిద్దామని కొంచెం పిండి ఉంటే నేనైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇలా చిన్న చిన్ని పునుకుల కింద వేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనం మజ్జిగ చారు తాలింపు వేసుకుంటాం కదా, అలాగే ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని దాంట్లో పోపులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఇంకా ఆవాలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అల్లం, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. అవి ఏంటంటే మరీ మెత్తగా అవ్వకూడదు, అలా అని మరీ ఇలా కూడా ఉండకూడదు. నేను ఇందులోనే టమాటోలు కూడా వేసుకుంటాను. నాకు చాలా ఇష్టం మజ్జిగ చారులో టమాటోలు వేసుకుంటే, చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఇంకా అవైతే కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం మెత్తగా అవుతాయి కదా, అప్పుడు మనం మజ్జిగ బాగా కలిపేసుకొని అందులో వేసేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా శనగపిండి వాటర్ కూడా కలుపుకుంటే కొంచెం చిక్కగా వస్తుందంట. నేనైతే ఎప్పుడు మజ్జిగ చారు చేసుకున్నప్పుడు కలపలేదు, ఫస్ట్ టైం ఇలా ట్రై చేస్తున్నా. కొంచెం సేపటికి కొంచెం చిక్కగా అయింది. ఇది చల్లబడితే ఇంకా చిక్కగా అవుతుందంట. దీంట్లో అయితే నేను ఇలా ఇవి వేసేసి ఉంచాను అనమాట. తర్వాత ఒక టూ త్రీ అవర్స్ తర్వాత తింటే బాగా అనిపించింది. ఓకే, బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.